చాలా మంది తీర్థము ఇలా స్వీకరిస్తున్నారు, ఇలా స్వీకరిస్తున్నారు, ఎలా ఎలానో రకరకాలుగా స్వీకరిస్తున్నారు. కానీ స్వీకరించే పద్ధతి అది కాదు. ఆ యొక్క తీర్థం ఎలా స్వీకరించాలో చెప్తాను. అంటే తీర్థం స్వీకరించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందంటే ముఖ్యం చాలా రకరకాలైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ ముఖ్యమైనదిగా చెప్తాను, చక్కగా వినండి. అకాల మృత్యు హరణం సర్వ వ్యాధి నివారణం. అంటే మీకు ఉండేటటువంటి వ్యాధులు రోగులు అన్ని కూడా రాకుండా ఉండడానికి ఈ యొక్క తీర్థం అనేటటువంటిది స్వీకరిస్తాం. కాబట్టి ఎలా స్వీకరించాలో చక్కగా చూడండి. ఈ యొక్క చేతుంది కదా, ఇది చూడండి. ఇది ఇక్కడ పెట్టేసి రింగ్ మీద పెట్టేసి ఫింగర్ రింగ్ మీద పెట్టి ఇది చూపుడు వేలు క్లోజ్ చేస్తే ఈ యొక్క గోముద్ర అవుతుంది, ఈ యొక్క గోముఖం అవుతుంది. గోముఖంతో మనము తీర్థాన్ని స్వీకరించాలి. అదే పద్ధతి అలానే స్వీకరించి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలవాలి.